ప్రభునామానికే మహిమ కలుగునుగా. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఇరవై ఎనిమిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై ఎనిమిదవ కీర్తన. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం ఏంటంటే, దేవుడే నా ఆశ్రయ దుర్గము, దేవుడే నా ఆశ్రయ దుర్గము. దేశంలో అస్థిర పరిస్థితులు నెలకొని ఉన్నప్పుడు దావీదు ఈ కీర్తన రాసి ఉండొచ్చు. దావీదు తాను ఎంతో ప్రేమించిన కుమారుడైనటువంటి అబ్షాలోము తన మీద తిరుగుబాటు చేసి దేశాన్ని అంతర్యుద్ధంలోకి దింపినప్పుడు బహుశా ఇది రాయబడి ఉండొచ్చు. నాలుగవ వచనాల్లో ఉన్నటువంటి ఉగ్రత మాటలను బట్టి చెడు పనులు చేస్తున్న వారి మీదకి శాపాలు పలకబడ్డాయి. ఈ కీర్తన దుష్టులను గూర్చి రాయబడింది. వారి వలె దావీదు నాశనానికి వెళ్ళకూడదని అతడు దేవుణ్ణి బతిమాలుకున్నాడు. వారికి సరి అయిన శిక్షను పంపించమని వేడుకుంటున్నాడు. మొదటి ఐదు వచనాల్లో దావీదు యొక్క మనవి మనం చూస్తాం. దావీదు యొక్క మనవి ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే పదే పదే మనవి చేస్తూ ఉన్నాడు. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గముగా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపమని. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువాని వలె అగుదును. నేను నీకు మొర్రపెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపు. దావీదు సరాసరి దేవునికే విన్నవించుకుంటున్నాడు. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. యెహోవా నా ఆశ్రయదుర్గము ఇలా సంబోధించడంలో ఆసక్తికరమైనటువంటి విషయం ఉంది.
ఒక భక్తుడు, క్యాంప్బెల్ మోర్గాన్ అనే భక్తుడు అన్నాడట, మార్పులేని దేవునిలో కలిగే మార్పు అన్నాడట. పాత నిబంధనలో దేవుడు తన ప్రజలకు అవసరమైనవి వాక్యం రూపంలో ఇస్తూ చివరకు క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి వాక్యమే శరీరధారిగా అయ్యాడు. అంటే మారుతున్న దేవుడు దావీదుకు మారని దుర్గమయ్యాడు. అందుకే దావీదు దేవుణ్ణి నా దుర్గమా అని సంబోధిస్తున్నాడు. చివరకు అది ఆయనకి పేరుగా మారిపోయింది. ఒక గీత రచయిత రాసింది ఏంటంటే, నా చుట్టూ మార్పులు క్షీణత ఉన్నాయి, నా చుట్టూ మార్పులు క్షీణత ఉంది, మార్పులేని దేవా నీవు నాతో ఉండు అంటాడు. దావీదు యొక్క లోకం కూలిపోయింది, కూలిపోబోతుందన్నమాట. దావీదు ముద్దుల కుమారుడు ప్రజలను తన వైపు త్రిప్పేసుకుని సింహాసనాన్ని తండ్రి వద్ద నుంచి లాగేసుకున్నాడు. మొత్తం జాతి అంతా దావీదు మీద తిరుగుబాటు చేస్తూ ఉంది. ప్రజలందరికీ అబ్షాలోము ఆ కాలంలో మెస్సయ్యలాగా కనబడ్డాడు. దావీదు లోకమంతా కూలిపోయింది. అతడు దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. నా ఆశ్రయదుర్గమా అని ఆయనకు మొరపెడుతున్నాడు. దేవునికి ఇది చక్కని పేరు. బండరాయి కదలదు, మారదు, ఆకారానికి చాలా పెద్దగా ఉంటుంది, వర్షానికి కరగదు, ఎండకు ఎండిపోదు. పాత నిబంధనలో బండ అనే మాట మనుషులకు ఉపయోగించలేదు, దేవునికి మాత్రమే ఉపయోగించారు. ఆశ్రయదుర్గము, బండ అనే మాటలు దేవుని ఉద్దేశించి పలకబడ్డాయి. వీటి వెనక ఉన్న అసలు అర్థం ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు అని అర్థం. దావీదు జీవితంలో అంతర్యుద్ధం అనే భూకంపం వచ్చి దావీదు నిలబడి ఉన్నటువంటి నేల కదిలిపోయిందనమాట. కాబట్టి దావీదు యెహోవా అనే బండను ఆశ్రయించాడు. దావీదు దేవుని వాక్యాన్ని పట్టుకున్నాడు. దేవుడు తనతో మాట్లాడాలని ప్రార్థన చేస్తున్నాడు. అందుకే నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగుబాని వలె అగుదును అంట.
దావీదుతో దేవుడు మాట్లాడకపోతే అతడు చచ్చిన వాని క్రిందే లెక్క. దేవుని మాటలు వినాలని మనకు కూడా తీవ్రమైన వాంఛ ఉండాలి. ఇటువంటి ప్రార్థన మన అనుదిన ప్రార్థనా సమయాన్ని శక్తివంతం చేస్తుంది. దేవుని స్వరాన్ని వినడం అతి ప్రాముఖ్యమైన విషయంగా మనం భావిస్తే ఆయనతో ఒంటరిగా గడపడంలో మనకు ఏ సమస్య ఉండదు, ఏ సమస్య ఉండదు. రెండవ వచనంలో మనం చూస్తే, నేను నీకు మొర్రపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయం వైపు నా చేతులు నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించుము అంటున్నాడు. యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధ స్థలం శత్రువు చేతిలో ఉంది. కనుక దావీదు చేయగలిగింది ఏంటంటే అటువైపుగా తన చేతులు చాపడం. దేవుని మందిరం కొరకైన ఆశ, వాంఛ దావీదును తన చేతులు అటువైపు చాపేటట్లుగా చేస్తా ఉంది. దేవుని ఆజ్ఞలు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాయి. అక్కడ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి కరుణాపీఠం మీద ఉన్న రెండు కెరూబుల మధ్య దేవుడు ఆసీనుడై ఉన్నాడు. అబ్షాలోము నుండి దావీదు పారిపోతూ ఉన్నప్పటికీ, తప్పించుకుని పారిపోతున్నప్పటికీ దావీదు వెనక్కి తిరిగి దేవుని మందిరాన్ని వైపు తన చేతులు చాపుతున్నాడు. ఇది మాటల్లో చెప్పలేని భావం. అందుకే పరిశుద్ధాత్ముడు మన చేత ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయన మనతో ప్రార్థన చేయిస్తాడు. అందుకే పౌలు గారు రోమాపత్రికల విషయాన్ని తెలియపరిచారు. మూడో వచనంలో పిలుస్తున్నాడు, విడిపించమని పిలుస్తున్నాడు. భక్తిహీనులకు భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయున్నట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచనలు హృదయంలో ఉంచుకుని తమ పొరుగువానితో సమాధానముగా మాట్లాడతారు అంటున్నాడు. ఇక్కడ దావీదు మూడు మాటలు మాట్లాడుతున్నాడు, వాడుతున్నాడు. భక్తిహీనుల పాపము, దుష్టాలోచన, భక్తిహీనుడు. మూడు విషయాలు మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు, వాళ్ళ పాపం, వాళ్ళ దుష్టాలోచన. భక్తిహీనుడు అనే మాట ఆధ్యాత్మికంగా పతనమైపోయిన మానవ స్వభావాన్ని సూచిస్తా ఉంది.
వారికి విశ్రాంతి ఉండదు. ఎందుకంటే పాపం మనల్ని విశ్రాంతి తీసుకునివ్వదు. అందుకే భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. అంటే వాళ్ళు స్థిరంగా ఉండలేరు. రెండవది పాపము. పాపం అనే మాట విగ్రహారాధనకు చెందింది. విగ్రహారాధికులకు ధర్మం కానీ న్యాయం కానీ ఉండవు. దుష్టాలోచన అంటున్నాడు. అంటే దుష్టాలోచన అంటే ఎదుటివారికి కీడు చెయ్యాలి అనేటువంటి తలంపు. అబ్షాలోము చేసిన పని అదే. తన తండ్రి ఉపపత్నులతో నీతి బాహ్యమైన పని చేశాడు. అటువంటి సంఘటన బైబిల్లో మరెక్కడా రాయబడలేదు. ఈ మూడు మాటలు అబ్షాలోము తిరుగుబాటుకు ప్రేరేపిస్తున్న ఆత్మను సూచిస్తా ఉంది. అటువంటి వారిలాగా నన్ను లాగివేయకము అంటున్నాడు దావీదు. నన్ను వారితో కలపవద్దు అని ప్రార్థన చేస్తున్నాడు. దావీదు వంటి వ్యక్తి అటువంటి ప్రార్థన చేస్తున్నప్పుడు అబ్షాలోము ఓడిపోవడంలో ఆశ్చర్యమేముంది? నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తే శత్రువులను నాశనం చేయమని దావీదు అడుగుతున్నాడు. వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము, వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము, వారికి తగిన ప్రతిఫలమేమో. యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయు. దావీదు శత్రువులను శపిస్తున్నాడు అంటే అతని స్వరంలో నీతి ఉంది. వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము, వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము, వారికి తగిన ప్రతిఫలమేమో అంటున్నాడు. దావీదు శపిస్తున్నాడంటే దానికి కారణం ఉంది. ఎందుకంటే యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలన చేయునంటున్నాడు. ఇది రెచ్చిపోయి కోపంతో శపించడం కాదు. మానవ జీవితంలో సమాజంలోని మంచి చెడులను తెలిసి వారి వలన లోకంలో దేవుని ప్రభుత్వానికి జరుగుతున్న నైతికపరమైన నష్టాన్ని ఎరిగిన వ్యక్తి చేస్తున్న మనవి ఇది అన్నమాట. వాళ్ళ మీద రెచ్చిపోయి కోపంతో ప్రార్థన చేయట్లే. దేవుని ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి నైతికపరమైన నష్టాన్ని ఎరిగి ఉన్నాడు కాబట్టి దావీదు ఈ మనవి చేస్తున్నాడు.
దావీదు చేసిన ప్రార్థనకు కొద్ది వారాల్లోనే భయంకరమైనటువంటి సంపూర్ణమైనటువంటి జవాబు వచ్చింది. అబ్షాలోము చెట్టుకు వేలాడుతూ ఉంటే యోవాబు అతని గుండెకు గురిపెట్టి బాణాలు వేశాడు. అబ్షాలోము చంపబడి గోతులో పడవేయబడ్డాడు. అతని శవం మీద అందరూ రాళ్లు వేశారు. యవ్వనస్తుడైనటువంటి అబ్షాలోము మీద దయచూపండి అని దావీదు చెప్పినప్పటికీ అబ్షాలోము తన క్రియలకు తగిన శిక్ష అనుభవించాడు. దావీదు తీర్పు తీర్చమని దేవుని అడిగినందున ఆయన నీతిగా సహేతుకంగా తీర్పు తీర్చాడు. ఇంకా ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మనం చదివితే స్తుతి గానము కలిగిన ప్రతిఫలాన్ని మనం చూస్తున్నాం. ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తే, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను అంటాడు. దావీదు కృతజ్ఞతాస్తుతితో తన హృదయాన్ని దేవుని వైపు ఎత్తాడు. అతని పరిస్థితులు మారిపోలేదు, కానీ అతని మనవి వినబడినందుకు స్తుతిస్తా ఉన్నాడు. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగును గాక అంటున్నాడు. ఇది దావీదుకి ఎలా తెలిసింది? అకస్మాత్తుగా ఆకాశం చీల్చబడి నీ ప్రార్థన వినబడింది, నీకు సహాయం వస్తుంది అని ఏదైనా స్వరం వినబడిందా? వినబడలేదు. పోనీ దావీదుకు వర్తమానం చెప్పడానికి ఎవరైనా దేవదూత వచ్చాడా? రాలేదు. ఆకాశంలో సూర్యుని ఆగిపోమ్మని భూకంపం రప్పించి అద్భుతం చేయడానికి ఏ ప్రవక్త అయినా కనుచూపు మేరలో అతనితో ఉన్నాడా? లేదు. అటువంటిదేమీ అక్కడ జరగకపోయినా తన మనవి వినబడిందని దావీదుకు తెలుసు. అతనికి ఎలా తెలిసింది? దావీదుకి ఎలా తెలిసింది? మనం ప్రార్థన చేసి అత్యవసర పరిస్థితుల్లో దేవుని సింహాసనాన్ని పట్టుకుని మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు జవాబు వస్తుందని మనకు ఎలా తెలుస్తుందో దావీదుకు కూడా అలా తెలిసింది. మనం మోకాళ్ళ మీద నుంచి లేచినప్పుడు బయట అంతా కూడా యథావిధిగానే ఉంటుంది. అయితే మన హృదయం లోపల మన ప్రార్థన వినబడింది అనే నమ్మకం కలుగుతుంది. నమ్మకం కలుగుతుంది. మనకు ఏ ప్రత్యేకమైన అనుభూతి కలగకపోవచ్చు, అయితే నిజం మాత్రం నిలకడగా ఉంది. తన ప్రజల ప్రార్థనలకు ఆయన వంద రకాలుగా దేవుడు జవాబు పంపిస్తాడు.
వారి ప్రార్థన తప్పక వింటాడు. ఎందుకంటే వింటానని చెప్పాడు, వింటానని చెప్పాడు. అందుకే నీ ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మత్తయి సువార్త ఆరు ఆరులో ఉంటుంది. దేవుని వాగ్దానం మనకుంది. ఎందుకంటే మనకేం కావాలి? ఖచ్చితమైన అత్యంత గౌరవనీయుడైన వ్యక్తి చెప్పిన మాట ఇది. దీనికి తిరుగులేదు. ఇది దేవుడు చెప్పిన మాట, దీనికి తిరుగులేదు అని డేవిడ్ లివింగ్స్టన్ గారు చెప్పారు. దావీదుకి సహాయం వచ్చింది. ఏడవ వచనం మనం చూస్తే, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగింది. కావున నా హృదయం ప్రహర్షించబడుచున్నది ప్రహర్షించుచున్నది, కీర్తనతో నేను ఆయన స్తుతించుచున్నాను. దీనిలో ఉన్న క్రమాన్ని చూడండి. నా హృదయం నమ్మిక ఉంచింది, ఇది గతకాలం. నాకు సహాయం కలిగింది, ఇది వర్తమాన కాలం. నేను స్తుతిస్తున్నాను, ఇది భవిష్యత్ కాలానికి కూడా చెప్పచ్చు. సహాయం వచ్చిన తర్వాత చేసే పని కాబట్టి భవిష్యత్ కాలానికి చెప్పచ్చు. మనవి చేయడం, జవాబు చూడడం, దేవుని స్తుతించడం, ఇది ఒక క్రమం అన్నమాట. తన యొక్క సొంత అనుభవాన్ని బట్టి తన హృదయం స్తుతితో నిండిపోయింది. క్రైస్తవ జీవితాన్ని శూన్యంతో గడపడం, నిన్న మనం ఎక్కడున్నామో అనే దాన్ని కొనసాగింపే ఈ దినం మన జీవితం అనేది, దీన్ని కొనసాగింపే రేపటి జీవితం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనం చూస్తే ఎనిమిది తొమ్మిది వచనాల్లో తనను బట్టి దేవుని స్తుతిస్తూ ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు దావీదు. ఎనిమిదో వచనం చూస్తే, యెహోవా తన జనులకు ఆశ్రయం, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గం. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారి కాపరి నిత్యము వారిని ఉద్ధరింపుము. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గం, రక్షించే బలము. ఈ మాట హెబ్రీ భాషలో రక్షించే బలము అని ఉంటుంది. అబ్షాలోము గెలవడని దావీదుకు తెలుసు. ఇశ్రాయేలుల సింహాసనం దేవుని సింహాసనానికి గుర్తుగా ఉంది. దానికోసం యుద్ధం చేయడం అంటే దేవునితో యుద్ధం చేయడమే. ఎందుకంటే రాజు దేవుని చేత అభిషేకించబడిన వాడుగా ఉంటాడు. దావీదు తన జీవితం అంతా సింహాసనాన్ని పరిశుద్ధమైనదిగా, గౌరవనీయమైనదిగా భావించాడు.
తాను సౌలు చేత వేటాడి వెంటాడి వేధించబడినటువంటి దినాల్లో కూడా సౌలు మీద చెయ్యి ఎత్తడానికి అంగీకరించలేదు. ఎందుకంటే రాజు దేవుని అభిషిక్తుడు, రాజు దేవుని యొక్క అభిషిక్తుడు, సింహాసనం దేవునిది. అందుకే తాను విరోధంగా చెయ్యి ఎత్తలేదు, విరోధంగా చెయ్యి ఎత్తలేదు, విరోధంగా చెయ్యి ఎత్తడానికి అంగీకరించలేదు. ఎందుకంటే దేవుని మాటలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఇతరులు తెలుసుకోవాలనేది దావీదు యొక్క ప్రార్థన. ఇక్కడ తొమ్మిదవ వచనంలో నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము అంటున్నాడు. రక్షింపుము అంటే కాపాడుము అని అర్థం. ఎందుకంటే ప్రజలు దుర్మార్గుని చేతిలో పడిపోయారు. అందము, ఆకర్షణ, వాక్చాతుర్యం, ప్రజాబలం ఉన్నవాడు అబ్షాలోము. ప్రజలు వాడి బారిన పడకుండా రక్షింపబడాలి. వాడు వాళ్ళని పూర్తిగా మోసగించాడు. దావీదు తన కోసం చేసుకున్న ప్రార్థనకు జవాబు వచ్చింది కనుక ఇప్పుడు ఇతరుల కోసం ప్రార్థిస్తున్నాడు. మన ప్రార్థనలో కూడా బలమైన విజ్ఞాపన ధ్వని ఉండాలి. కానీ ఈ విషయంలో మనం చాలా స్వార్థంగా ఉంటాం. మన సొంత అవసరాలకు ఎలుగెత్తి మొరపెడతాం. మరి ఇతరుల అవసరాల కోసం, ఇతరుల జీవితాల్లో జరగాల్సిన రక్షణ కార్యాల కోసం మనం అలా ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా తొమ్మిదవ వచనంలో రెండవ విషయాన్ని మనం చూస్తే, వారికి కాపరివై నిత్యము ఉద్ధరింపుము అంటున్నాడు. ప్రజలు భయంకరమైనటువంటి తోడేలు వంటి స్వభావం కలిగిన వ్యక్తి చేతిలో పడిపోయారు. అందువలన నిజమైన గొర్రెల కాపరికి ఉండే మనస్సుతో దావీదు దేవుడే తన ప్రజలకు కాపరి అయి ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. దావీదుకు తన చిన్ననాటి విషయాలు గుర్తుకొస్తున్నాయి. బెత్లెహేము వెలుపల యూదారణ్యంలో కొండల్లో తన తండ్రి గొర్రెల మందను కాచిన దృశ్యాలు కళ్ళ ముందు కదులుతూ ఉన్నాయి. గాయపడిన వాడిని ఎత్తుకోవడం, భయపడిన గొర్రెల్ని పొదివి పట్టుకుని మేపిన సమయాలు గుర్తొస్తా ఉన్నాయి. దేవాని ప్రజలను చూడు, వారికి కాపరి లేడు. వారి క్షేమాన్ని గురించి పట్టించుకోని వ్యక్తిని వారు గుడ్డిగా అనుసరిస్తున్నారు. దేవా, నువ్వే వారికి కాపరిగా ఉండు, నిత్యము వారిని నడిపించు అని ప్రార్థన చేస్తున్నాడు. దావీదుకి ఎంత మంచి మనసు ఉందో చూడండి. ప్రజలు అబ్షాలోము వెంట వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళని శిక్షించలేదు. నశించిన గొర్రెలుగా భావించి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవునిలో మాత్రమే దొరికేటువంటి తృప్తిని, రక్షణను వాళ్ళు తెలుసుకోవాలని దావీదు కోరుతున్నాడు. అందుకే దావీదుని దేవుని హృదయానుసారుడు అంటారు.
దేవుని హృదయానుసారుడు అనడంలో ఆశ్చర్యం లేదనమాట. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.